రాయల్ క్వీన్ డాక్టర్ శశిప్రభ wife of పద్మశ్రీ డాక్టర్ సుంకర ఆదినారాయణ గారు జన్మదినం పురస్కరించుకు
Start Royal Queen Doctor Sasiprabha, wife of Padmashri Doctor Sunkara Adinarayana గారు జన్మదినం పురస్కరించుకుని శుభం ప్రేమ ఆసుపత్రి అత్యాధునిక వసతులు సదుపాయాలతో ఆధునీకరణ. శుభం ప్రేమ హాస్పిటల్ పెట్టి ఇరవై రెండు వసంతాలు పూర్తి చేసుకుని ఇరవై మూడో వసంతంలో డాక్టర్ శశిప్రభ జన్మదినం పురస్కరించుకుని శుభం ప్రేమ ఆసుపత్రి ఆధునిక మౌలిక సదుపాయాలతో ప్రజల సౌకర్యార్థం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అందుబాటులో ఉండే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనికి ప్రముఖ వైద్య నిపుణులు అందరూ హాజరై డాక్టర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అలాగే భవిష్యత్తులో అత్యున్నత స్థాయి చేరుకోవాలని ప్రజలు ఆకాంక్షించారు.
నేను డాక్టర్ శశిప్రభ. ఈ హాస్పిటల్ శుభం ప్రేమ హాస్పిటల్ రెండు వేల ఇరవై రెండు వేల మూడులోనే ఇది స్టార్ట్ చేసాము పోలియో ట్రస్ట్లోంచి. ఈ హాస్పిటల్లోనే మొ- మొదట mother and child multi speciality and also catering to polio patients అని స్టార్ట్ చేసాము. ఇప్పుడు ఆల్మోస్ట్ పోలియో అంతా చాలా మటుకు ట్రీట్మెంట్ అయిపోయింది. ఇప్పుడేమో మేము దీన్ని రెనోవేట్ చేసాము. ఆఫ్టర్ ట్వంటీ త్రీ ఇయర్స్ అంతా హాస్పిటల్ అంతా రెనోవేట్ చేసి, ఇంకా additional facilities like I C U, general I C U, N I C U, అంటే బేబీస్ కావాల్సిన N I C U, other twenty four hours doctor availability, అంటే ఎమర్జెన్సీ సర్వీస్ కూడా ఇంప్రూవ్ చేసాము. All specialities and super specialities are available for serving the population. So ఫ్యూచర్లో కూడా it will cater to the needs of the population అని మేము ఆశిస్తున్నాం.
ఆంధ్ర ప్రజలకి సుపరిచితమైన, I mean, doctor Sunkara Adinarayana గారు అంటే ఆంధ్ర ప్రజలకి కానీ ప్రపంచవ్యాప్తంగా ఆయన పేరు తెలియని అంటే ఎవరు లేరు. సో ఈ భాగంగా మీరు రినోవేట్ చేసి ప్రజలకి ఇంకా అంటే ఇంకేం ఎక్స్ట్రా ఫెసిలిటీస్ ఇంకేం చేస్తున్నారు ప్రజల కోసం?
అంటే ఎక్స్ట్రా అంటే మేము మాకు ఇక్కడ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి. వాటిల్లోని మేము అంటే కొంతమంది పూర్ పీపుల్ వస్తే వాళ్ళకి కన్సెషన్ ఇచ్చి, అదే కాకుండా ఇక్కడ మాతో వర్క్ చేసిన స్టాఫ్ చిల్డ్రన్ వాళ్ళ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా పూర్గా ఉంటే వాళ్ళకు కూడా మేము హెల్ప్ చేస్తున్నాము. ఇన్ ఫిజియోథెరపీకి వచ్చిన వాళ్ళకు కూడా ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తాము. అంటే పో పోస్ట్ పోలియో ఆపరేషన్స్ అయ్యి ఫిజియోథెరపీ ఇచ్చిన వాళ్ళకి ఇవన్నీ కూడా ఫ్రీగా చేస్తున్నాం మేము under the cover of the trust.
Last time కూడా, గత సంవత్సరంలో కూడా మేము దివ్యాంగులకి ప్రత్యేక శ్రద్ధ చూపించి ఒక అతన్ని ప్రపంచ వరల్డ్ కప్కి బహ్రెయిన్ పంపించి ఆ, పంపించి మీ దివ్యాసులతో ఆయన సిల్వర్ మెడల్ కూడా సాధించడం జరిగింది.
పంపించాం.
మీ దృష్టికి వచ్చిందో లేదో తెలియదు, బట్
వచ్చింది వచ్చింది. వాళ్ళ మొన్న నుంచి ఇంకొక వికలాంగుల్ని కూడా తీసుకొచ్చారు.
తెచ్చారా? ఓకే ఓకే మీరు అంటే మీరు ఎంత చేసినా మీ సర్వీస్కి అంత ఉండదు.
ఆయన బ్రదర్ అంట.
సో ప్రజలు కూడా ఇంకా ఇంకా అమోఘంగా మీరు ముందు భవిష్యత్తులో ఇంకెన్ని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఎన్నో చేసి ప్రజలకు ఇంకా సేవ చేయాలని.
ఇప్పుడు అంటే ఈ హాస్పిటల్ని కూడా ఎందుకు ఇంప్రూవ్ చేయడం అంటే, ఏదైనా గబుక్కుని ప్రాబ్లం వచ్చినప్పుడు there should be N I C U and చిల్డ్రన్కి problem వచ్చినప్పుడు ఎన్ఐసియు ఉండాలి ఉండాలని చెప్పి దీన్ని అప్గ్రేడ్ చేశాము. సో ఈ సర్వీసెస్ అన్నీ పబ్లిక్ ఉపయోగపడతాయని మేము ఆశిస్తున్నాం.
ఎమర్జెన్సీ అనే హెల్ప్ లైన్ నెంబర్ అంటే for example one nought eight ఎలా ఉంటుందో మన హాస్పిటల్కి హెల్ప్ లైన్ నెంబర్ ఏమైనా?
అంటే ఇంకా ఇంకా అంటే మా హాస్పిటల్కి ఇన్నాళ్ళు ఒక అంబులెన్స్ ఉండేది, కానీ ప్రస్తుతం అది ఇదైపోయింది. దాన్ని ప్లేస్లో ఇంకా పెడతామని చూస్తున్నాం అన్నమాట. ప్రస్తుతానికి మాకు ల్యాండ్ ఫోన్ ఉంది, అదే వాడుతున్నాం.
Thank you అమ్మా, thank you అమ్మా. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలు. నమస్తే.